Tirupati పుణ్యక్షేత్రంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని నాలుగవ రోజు మంగళవారం కోర్లగుంట హచ్ టవర్ వద్ద జగ్గా యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు జేబీ శ్రీనివాస్, జగదీష్తో కలిసి స్వామివారికి పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జగ్గా యూత్ అసోసియేషన్ జగదీష్ గుణాలు మీడియాతో మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని, ఇందులో భాగంగా ఐదు వందల మంది భక్తులకు అన్నప్రసాదాలను పంపిణీ చేశామని తెలిపారు. ఐదో రోజు ఉట్టి మహోత్సవం నిర్వహించి ఘనంగా పూజలు నిర్వహించి వేడుకగా గణేష్ నిమజ్జనం చేపట్టనున్నట్లు తెలిపారు. నిమజ్జనానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, టీడీపీ నాయకులు జేబీ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరవుతారన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గా యూత్ సభ్యులు రాజేష్, నరేంద్ర, శ్రీహరి, హరీష్, గణేష్ పాల్గొన్నారు.
జగ్గా యూత్ వినాయక సాగర్ అంటారు దీన్ని, వినాయక బొమ్మ అంటారు. దాదాపు ఈరోజు మేము మూడు వందల యాభై మంది చెప్పినాము. ఐదు ఐదు వందల మంది ఆరు వందల మంది దాకా భోజనం చేసినారు. బాగా క్యూలు క్యూ క్యూలు క్యూ నిలబెట్టి భోజనం చేసిపోయారు. చాలా చాలా బాగా జరిగింది. కొర్లగుంట మారుతి నగరు అచ్యుతావర్ దగ్గర వినాయక వినాయకుడు బొమ్మ జగ్గా యూత్ ప్రతి సంవత్సరం పదకొండోసారి ఇది ప్రతి సంవత్సరం చేస్తాం. అతి భారీగా చేస్తాం, చిన్నగా చేయము, బాగా చేస్తాం. ఐదు రోజులు నిమజ్జనం. దాదాపు లడ్డు కూడా రెండు లక్షలు పైన మాట తక్కువ పోదు. పోయినసారి లక్ష ఎనభై వేలు పోయింది, ఇది రెండున్నర దాకా ఉన్నారు టార్గెట్.
ముందుగా తిరు Tirupati ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము కొర్లగుంట మారుతి నగర్ హచ్ టవర్ దగ్గర ఇది పదకొండో సంవత్సరం మేము వినాయక చవితి చేయడము. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేస్తాము. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఇంకా బాగా చేయాలనే ఉద్దేశంతో దేవుణ్ణి కూడా మనం హైదరాబాద్ నుంచి తీసుకురావడం జరిగింది. పద్నాలుగు అడుగులు. ఈసారి ఐదు రోజులు మేము వినాయక చవితి చేస్తున్నాము. అందులో భాగంగా ఐదు రోజులు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు కూడా దాదాపు మూడు వందల యాభై మందికి అన్నదానం కార్యక్రమం జరిగింది. ఇంకా రేపు చివరి రోజుగా లడ్డు వేలం పాట, తర్వాత ఉట్టి కార్యక్రమం ఉంటుంది. మీరందరూ కూడా సరే విచ్చేసి మా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.